నమస్కారం, అద్దంకి న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అద్దంకి పట్టణంలోని రాజీవ్ కాలనీలో పీఎం ఆవాస్ యోజన అర్బన్ గృహ ప్రవేశాలు. 185 మంది నూతన లబ్ధిదారులకు హౌసింగ్ మంజూరు పత్రాలు పంపిణీ. రోడ్డు పక్కన చిక్కీ ప్యాకెట్ల బస్తాలు, రాగి పిండి ప్యాకెట్లు దర్శనం. విచారణ చేపట్టిన అధికారులు. అర్హులైన లబ్ధిదారులు రూరల్ హౌసింగ్ స్కీమ్ 2.0, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దరఖాస్తు చేసుకోవాలన్న హౌసింగ్ డిఈ దుర్గా రమేష్. పలు అంశాల వెల్లడి. అద్దంకి పట్టణంలోని రాజీవ్ కాలనీలో బుధవారం పీఎం ఆవాస్ యోజన అర్బన్ గృహ ప్రవేశాలు జరిగాయి. ఈ సందర్భంగా 185 మంది నూతన లబ్ధిదారులకు హౌసింగ్ మంజూరు పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Ravindra, housing DE Durga Ramesh తదితరులు పాల్గొన్నారు.
దీన్ని మనం నాలుగు స్టేజ్ల్లో పేమెంట్ అనేది జరుగుద్ది. బేస్ మట్టానికి వచ్చి 60,000, రూఫ్ లెవెల్కి వచ్చి 60,000, ఆర్సీకి వచ్చేసి అంటే స్లాబ్కి వచ్చి 60,000, కంప్లీషన్కి వచ్చి 70,000. ఈ విధంగా నాలుగు విడతలుగా ఈ పేమెంట్ అనేది జరుగుతుందండి. దీన్ని మనకి ఎవరైతే మనకి విలేజ్ శాంక్షన్ ఆర్డర్ ఇస్తున్న వాళ్ళు త్వరగా, అంటే నాకు తెలిసి కొంతవరకు ముందు ప్రోగ్రెస్లో ఉన్నాయి.
చెప్పినట్టు మన నియోజకవర్గంలో 1102 శాంక్షన్ అయినాయని చెప్పారు. రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం మీద 3,50,000 మందికి హౌసింగ్ కట్టి ఇయ్యాలని గవర్నమెంట్ కృతజ్ఞత ఉంది.
మేము ఎవరినైతే పిలుస్తామో ఆ లబ్ధిదారులు వస్తే.
ఇంకొల్లు నుంచి కడవకుదురు వెళ్లే మార్గంలో రోడ్డు వెంబడి బుధవారం చిక్కీ ప్యాకెట్ల బస్తాలు, రాగిపిండి ప్యాకెట్లు దర్శనమిచ్చాయి. గడువు తీరిన అంగన్వాడీ సరుకులను పడవేశారని స్థానికులు ఆరోపించారు. దీనిపై అధికారులు వెంటనే పరిశీలించి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. సమాచారం తెలుసుకున్న సూపర్వైజర్ లీలావతి, అంగన్వాడీ కార్యకర్తలు సరళ, యశోద సంఘటన ప్రాంతానికి చేరుకుని పరిశీలించారు. వారు మాట్లాడుతూ చిక్కీ ప్యాకెట్లు తమవి కాదని అన్నారు. తమ సెంటర్కు వచ్చే చిక్కీలు వేరుగా ఉంటాయని పేర్కొన్నారు. అవి ప్రాథమిక హైస్కూల్ విద్యార్థులకు అందించేవన్నారు. కానీ అక్కడ బాలామృతం, బాలింతలు, గర్భిణీలకు అందించే రాగిపిండి ఉండటంతో ప్రజలు పలు విధాలుగా చర్చించుకుంటున్నారు.
ఇవన్నీ మొత్తం డేట్లు కూడా.
డేట్లు కూడా ఉన్నాయి.
29 ఆగస్టు.
ఎనిమిదో నెలతో అయిపోయింది. ఆగస్టు.
ఆహా, 8 కాదు.
మాత్రం మా సెంటరే కాదండి, మాకు ఇచ్చేవి వేరుగా ఉంటాయి. మాకు పెద్ద చిక్కీలు ప్యాకెట్లు ఇస్తారు,
పావు కేజీ
పావు కేజీ ఉంటాయి
పావు కేజీ ప్యాకెట్లు.
250 గ్రాముల ప్యాకెట్.
ఏదో చిన్న చిన్న ప్యాకెట్లు ఇన్ని ఉంటాయి. అసలుకి మా సెంటర్లకి నేను అసలు ఎట్లా వస్తాయి? మావి మాత్రం కానే కాదండి. ఇవి స్కూల్ వాళ్ళకి ఇచ్చేవి ఇక్కడ పడేసుకున్నారు.
ఎలిమెంటరీ స్కూల్ వాళ్ళకి, హై స్కూల్ వాళ్ళకి ఇచ్చే ప్యాకెట్లు ఇవి.
మేడం అవన్నీ వదిలేసాం.
అవునండి.
ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ బుధవారం అద్దంకిలో నిరసన ర్యాలీ జరిగింది. భవానీ సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు జరిగిన ఈ ర్యాలీలో ఎమ్మెల్సీ మాధవ్, వైసీపీ అధికార ప్రతినిధి శ్యామలాదేవి సహా శ్రేణులు పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని నిరుపేదలు రూరల్ హౌసింగ్ స్కీమ్ 2.0 ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దరఖాస్తు చేసుకోవాలని హౌసింగ్ డిఈ దుర్గా రమేష్ సూచించారు. ఈ సందర్భంగా ఆయన అద్దంకి న్యూస్తో మాట్లాడుతూ ఈ పథకం కింద అర్హులైన వారు సరైన ధృవీకరణ పత్రాలతో దగ్గరలోని సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఈ నెల 30వ తేదీ చివరి తేదీగా పేర్కొన్నారు.
ఆల్రెడీ రూరల్ మండలాల్లో కూడా శాంక్షన్స్ అనేది పిఎంఏవై గ్రామీణ 2.0 స్కీమ్ కింద ఇల్లు మంజూరైనాయి. అదేంటంటే ఆల్రెడీ అందరూ దాన్ని అప్లై చేసుకోవాలా. దానికి సంబంధించి లబ్ధిదారుడు ఒక Aadhaar card, ration card, Aadhaar card భార్యాభర్త ఇద్దరిది ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేటు, ఆ స్థలానికి సంబంధించిన సర్టిఫికేట్లు అన్ని రెడీ చేసుకుంటే సచివాలయం తరఫున వాళ్ళకి ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి ఒక లాగిన్ అంటూ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ లాగిన్లో అప్లోడ్ చేసేసి, అంటే ఆల్రెడీ ఉంటున్న నివాసం ఉంటున్న ఇల్లు, ఆల్రెడీ కడుతున్న ఇల్లు రెండు ఫోటోలు తీయాలి. వాళ్ళు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వచ్చేసి మీ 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 దగ్గరికి వచ్చేసి ఈ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేస్తారు. యాజ్ పర్ పిఎంఐ నామ్స్ ప్రకారం యూనిట్ కాస్ట్ అనేది ఉంటుందండి. ఇది మనకి నవంబరు 30 తారీఖు ఇది క్లోజ్ అవుద్ది. ఈ అవకాశాన్ని అందరూ లబ్ధిదారులు అందరూ నాయకులు కూడా దీంట్లో కొంచెం సంప్రదించి వాళ్ళు కూడా కొంత ప్రోత్సాహం తీసుకొని ఈ లబ్ధిదారులకు చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళకి కొంతవరకు కొత్త ఇల్లుని శాంక్షన్కి వాళ్ళని నమోదు చేసుకోవాల్సిందిగా ఈ ద్వారా కోరుతున్నాను.
అద్దంకి ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులకు ర్యాగింగ్, సైబర్ నేరాల నివారణపై బుధవారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎస్ఐలు వెంకటేశ్వర్ రెడ్డి, నరసింహ పలు అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఆన్లైన్ మోసాల నివారణ, ట్రాఫిక్ నియమాలు పాటించడం, చట్ట వ్యతిరేక కార్యకలాపాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ కేవి శ్రీనివాసరావు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఉన్నారు.
పిచ్చి పిచ్చి చేశారు. చెప్తున్నా కొంతమంది సార్ మాకు ఒక పేర్లు ఇచ్చారు. పేర్లు అందరూ ఈ 10th class వాళ్ళు, 9th class వాళ్ళ పేర్లు అందరూ ముందు లేపడం పద్ధతి కాదు. మనం కూడా కొడుతాడు, చేసి కొడతాడు. ఉన్నాడు అల్లుడు ఏమన్నా ఇంటికి వెళ్ళారా? ఏం రోడ్డు మీరు ఏ రోజు వాళ్ళు తీసుకోలేనా? చదివేది 9th class వాడు, 9th class చదువుకుని ఎందుకు స్టేషన్ తిరగాలి ఎందుకు? కలిసింది ఒక్కొక్కడికి టీచర్ మాట వినకపోతే ఖచ్చితంగా పోలీసు చేత శిక్షిస్తారు, గ్యారంటీగా చెప్తున్నా. పిల్లలు పద్ధతిగా స్కూల్కి వస్తే స్కూల్ చదువుకోవడానికి 9th class పిల్లడు వాడు ఎందుకు వాడికి లవ్ అని స్టేషన్కి వచ్చాడు? సిగ్గు లేకుండా వనమా తెచ్చుకుంటా స్టేషన్ మళ్ళీ.
10వ తరగతిలో విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెంచాలని పరీక్షల ఉప సంచాలకులు శివకుమార్ అన్నారు. అద్దంకి మండలం తిమ్మాయిపాలెం జెడ్పీ పాఠశాలను ఆయన బుధవారం సందర్శించారు. పాఠశాలలో జరుగుతున్న SA1 పరీక్షలను పరిశీలించారు. 10వ తరగతి విద్యార్థులకు తప్పనిసరిగా అపార్ ఐడి పెండింగ్ లేకుండా చూడాలని ఉపాధ్యాయులకు సూచించారు. అద్దంకి ఎంపీడీఓ కార్యాలయంలో బుధవారం ఎంపీడీఓ వరుధిని ఉపాధి పనులపై సమీక్షించారు. గ్రామాల వారీగా జరుగుతున్న సమస్యలపై ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్ల నుంచి వివరాలు సేకరించారు. ఉపాధి కూలీలకు సంబంధించి జాబ్ కార్డులను ఆధార్తో ఈకేవైసీ చేయించాలన్నారు. మండలంలో 18,168 మంది ఉపాధి కూలీలకు గాను ఇప్పటి వరకు 15,233 మంది ఈకేవైసీ చేయించుకున్నట్లు తెలిపారు.
మేము చేయలేము.
చేయలేము మేడం. తీసేయడానికి వాళ్ళకి ఇంక పొలాలు ఇవన్నీ ఉండేవి, హార్టికల్చర్ పెట్టుకోవడానికి కానీ లేకపోతే ఏదన్నా పనికి వచ్చే వాళ్ళది
90, 85.
ప్రాబ్లం కాదు.
కాదు మేడం. గతంలో తీసేసారు మేడం కొంతమంది పేర్లు.
ఒక నిమిషం వినండి. పనికొచ్చేవాళ్ళు కాకపోతే తీసేయండి. మళ్ళీ కావాలంటే జాబ్ కార్డు ఇవ్వండి.
మళ్ళీ వచ్చినప్పుడు అప్లై చేసుకోవచ్చు కదా.
మళ్ళీ వాళ్ళు ఏదైనా మీకు నెససరీ అయితే ఇప్పుడు హార్టికల్చర్ చేసుకోవాలి. మనం ఎంత 2-3 రోజులు జాబ్ కార్డు ఇక్కడే ఇస్తున్నాము. PO గారు లాగిన్ అయినా జాబ్ కార్డు ఒక రోజులోనే వస్తుంది కదా.
పోయినసారి ఒకటి మేడం, పోయినసారి ఒకటి డిలీట్ చేయించాం ఒకటి.
అది అట్లా పెండింగ్ పెట్టుకోవడానికి లేదు.
ఎందుకంటే ఒకసారి కార్డు డిలీట్ చేసిన తర్వాత రావాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది మేడం.
85% ఇప్పుడు ఎవరైనా మన పనిలో 5 to 10% ఏదైనా ఆగుతాయి, ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మిగతా 90 చేయాలి.
అది
మిగతా ఎంతవరకు 85 నుంచి 90కి వెళ్ళాలి.
85 దాకా వచ్చింది మేడం.
అదే చెప్పాను, నువ్వు 85 దాకా వచ్చావు, 90కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇవన్నీ చెబుదాం.
అదే
ఆ 5% నువ్వు ఎంత కొట్టా కష్టపడాల్సిందే. నాకు ఎలా కష్టపడ్డా నాకు అనవసరం.
అదే మళ్ళీ వాళ్ళ 20 మెంబర్స్.
సింగరమలపాడు,
మేడం.
బొమ్మపాడు,
అది ఐడీస్ పట్టలేదు.
50 మంది అవే సమస్య.
లేదు మేడం, 30 మెంబర్స్ దాకా.
30.
30 మెంబర్స్ దాకా పట్టలేదు మేడం. 30 మెంబర్స్ దాకా పట్టలేదు.
పడతలేదు.
వాళ్ళు మామూలు పనికి వచ్చారు, డైలీ పనికి వచ్చారు.
మిగతా వాళ్ళు?
మిగతా వాళ్ళు వయసు లేదు మేడం. మొన్న ఒక నలుగురు వస్తే వాళ్ళు చేశారు. వచ్చిన వాళ్ళు.
అద్దంకి ఎంపీడీఓ కార్యాలయంలో బుధవారం స్పెషల్ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు. చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు నియోజకవర్గంలోని 5 మండలాలకు సంబంధించి పీజీఆర్ఎస్ లో పెండింగ్ ఉన్న అర్జీలను విచారించారు. పరిష్కరించదగ్గ వాటిని పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో 5 మండలాల తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, వీఆర్ఓలు, సర్వే సిబ్బంది పాల్గొన్నారు.
నేను ఆల్రెడీ ఫైల్ పెట్టారు ఇక్కడ. ఐఏ కూడా రిజెక్ట్ చేశారు, మీరు రిజెక్ట్ చేశారు. కాబట్టి నువ్వు ఆర్టీఐ కరెక్ట్ ఫైల్ చేసుకోవాలి. కాబట్టి దీన్ని 22 లేదా
అద్దంకి న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.